మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎల్ఎం ఫ్యాబ్రిక్ కండిషనర్ ఏంటి ఆడోళ్లు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురిపాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళేస్తే పక్కలోకి పాలు తీసుకొస్తావు ఈ క్యారెక్టర్ కి ఫర్లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు లైక్ మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నానో తెలుసా ఎందుకేంటి దీంట్లో అడుగు పెట్టావు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలంటే నీకు ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చేయదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి నా చెల్లి గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తున్నావు అసలు ఒక రోజు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలియదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో సాగినట్టు నా బంగారం పోయిందే ఎంతో కష్టపడి సంపాదించిన బంగారం ఏమైందో హే సార్ ఇరవై నాలుగు గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే మాట ఇరవై నాలుగు గంటల ముందు కూడా చెప్పారు మన బంగారం వచ్చేసింది మా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది తీ తితి తీయించి చేతి చేసి తిట్టి అప్పేస్తే తెలియదు మీకు తి తి తిట్టి పిస్తాది ఎక్కడ పిత్తా ఎక్కడ బ్యాగ్ ఉంది బ్యాగు తీసి తీ బంగారం అంటే ఒరిజినల్ బంగారమా ఇంకా కూతురు కోసం దిగులు పట్టాడు అనుకున్నామే బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా ఇంకా పిల్ల బంగారంతో పాలిపోతే టెన్షన్ అవునా ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్కు మళ్ళీ వడితే లేచిపో అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టి నా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుకలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో తెలుసు పెద్దగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఇక్కడ సెటిల్ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా కుట్టు మిషన్ పెట్టుకుని బతుకుతున్నాం మేము అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్లిని వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాలను మన దగ్గరకు వచ్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాజయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం శపథం సరళ శోభనం రోజు నెల డ్రెస్ వచ్చావేంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళ

చాలా అన్యాయం నానా ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా జోకులేయొద్దు కోటీశ్వరుడు కొడుకుని సూటు పుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటకి వెళ్తా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటకి వెళ్ళకండి ఈ బతులాడేదేంటండి మనం నడుకుతూనే వాళ్ళవా మన ఆస్తి మనకు పంచమనండి ఆస్త కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాం మరి మాకు పంచిచ్చాయి ఓ పంచకపోతే బయటకి వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఊరికా ఒక పది వేలు అప్పైనా మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా ఎరా టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా ఇదిగో నాన్న పేస్ట్ ఇప్పుడు మూత తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటకు వచ్చిందండి ఇప్పుడు ఆ బయటకు వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ పేస్ట్ లోపల పెట్ట బయటకు వచ్చిన పేస్ట్ లోపలికి ఎట్టాకెళ్తండి మీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఎలా వస్తుందండి చూడు మా చెల్లెసింది చూడండి చూడమన్నాం కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నాం కడు మూసుకొని చూడు దిష్టి తగ్గుతుంది మన కాలనీ లేబర్స్ లేబర్స్ కాదు ఏదో ఒక బేబర్స్ ఈ నీళ్ల బ్రోకరు ఆయన లారీ బ్రోకరు తొట్టి కాళ్ళలో దొంగగోడలోక్క సూపర్ తిక్కలు ఆ ఇవిడ మా కాలనీకి వచ్చారు కొత్త లేడీస్ పెద్దయినా బాబు మాకేంటి మరింత దరిద్రమైన పేర్లు పెట్టావు మేము ఎప్పుడంతేనండి ఉన్నది ఉన్నట్టు చెప్తాం అవును మా చెల్లెలా ఉందో ఎవరు చెప్పరే లక్ష్మి దేవిలా ఉంది ఒక లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకల్లాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మా కోసం ఎంత ఖర్చు పెట్టాలా ఇదివరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ల కింద ఎంతో డబ్బు తగడేబెట్టాం మా కోసం నిలబడ్డాను నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడే ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం ఎందుకు దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి ఎక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దారా నువ్వు పక్కకు తప్పుకో చెల్లెమ్మ పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా అన్నయ్య এরকু দৃষ্টি পরষ্টি ইন্টো দিষ্টি অন্দর দৃষ্টি না হুটো উঠো চলো চলো রা బాబు మురళి తప్పుగా గుడ్ మార్నింగ్ ఇదే నమ్మ మన కాలేజ్

బాబు ఫస్ట్ ఇయర్ వెళ్ళి మెట్లు పాప ఎత్తుకెళ్తావా పాప బాగుంది నేను ఎత్తుకెళ్ళనా వాళ్ళతో మీకు ఎందుకు బాబు చెల్లి క్లాస్ ఇటే తీసుకెళ్ళండి ఏంటి ఆడేంట్రా అంత సీరియస్ గా చూసాడు గుడ్ మార్నింగ్ న్యూ అడ్మిషన్ కదూ అవునండి ప్లీజ్ వెల్కమ్ రాణి నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చో మళ్ళీ సాయంత్రం వస్తాను నువ్వేం కంగారు పడమాక వస్తాను మేడం ఏంట్రా ఏంట్రా ఏమైందిరా వెళ్ళం వస్తానండి కబుర్ చేసిందా కల్లోకి వచ్చిందా నేటెడుతుంటే మధ్యలో కోడి అస మనిషి కోడిపోయినందుకు మనిషింది అది మామూలు కోడే అనుకుంటున్నా వేటి నేను మా ఆవిడే కలిసి ఆ కోడే కారణం కారణం అరే కాపురం చేసింది నువ్వు కోడే గద్దొచ్చే కోడిపిల్ల గద్దెచ్చే కోడి పిల్ల గద్దెచ్చే కోడిపిల్ల ఏంటి బాబు నువ్వు అనేది ఎక్కడో కోడి సౌండ్ అనిపిస్తుంది కోడి కూడా ఆహా ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్లపోయినా మేక పిల్లపోయినా గొర్రె పిల్లపోయినా పంది పిల్లపోయినా మనం అసోసియేషన్ చెప్పుకోవాలి చెప్పుకోవాలి కదా కదా మరి రూల్స్ ఇదిగో ఇక్కడే ఉంది చెప్పుకోండి మరి హెల్పింగ్ నేచర్ ఏంటి నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు కోడి ఎక్కడ వెళ్తుంది ఎక్కడ మాయమై ఉంటుంది వెళ్ళి తెకొండి సిస్టర్ కోడి పలావ్ చేస్తానని ఇంకా ఇక్కడ కూర్చుంటి పద ఇంటి కల పలావ్ కూడా రెడీ యా ఆడండి మ్యాటరు వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగ్ ఈ విడేమో ఇక్కడ సెటిలింగ్ మీరేమో మీ కోడి పోయందని క్రయింగ్ వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు కొంచెం కింద నుంచి ఆలోచించండి ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు ఆలోచించమంటారు ఈ కేసు కింద నుంచి ఆలోచించాలి ఏంటి ఏంటండి చర్కెలు ఇస్తున్నామేంటి మా చెల్లెదో కోడి దొబ్బినట్టు దాని కింద ఏదో చాచా కోడి పైనే మీ చెల్లుంది నా దగ్గర కోడి గిడి ఏమీ లేదు అందరూ అవతల పోండి ఏంటి సిస్టర్ తగ్గ టెన్షన్ పడిపోతున్నావు కొంప తీసి కోని బొట్టలో నొక్కేవా అవును రా వెదవా మాట తెలియకుండా ఓ రక్షణ చేస్తావేంటి కోడి కిందే ఉండంటది చూడమ్మా ఎవరం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది నీకు మంచిది మాకు మంచిది కొంచెం లేచి నిలుపుకోరాదమ్మా ఏంట్రా ఒంగోలులోనే భయం లేకుండా దాన్ని లేచి నిలబడమంటున్నావు అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది జాగ్రత్త ఏది పడుకోబెట్టమను మీరు బట్టే మేము పెడతాం ఏంటి కనకొడతావేంటి కనకొడుతుందయ్యా ఏయ్ నేను కనకొట్టట్లేదు కంట్లో నలస్పడి నలసొ పురుసో ఆ వెళ్ళి మీ పళ్ళు చూస్కొండయ్యా వన్నా కోడ మరే ఎల్లు ఎంతవరకు ఏం పిల్ల పాము ఉంటనే గానీ కోడి బయటికి రాదే ఆ ఏంటి సీతాకాలం కోడి పెట్ట కదా చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాసనిడనిచ్చ అందరి ముందు బయట పెట్టడం ఇష్టం లేకే పాముని పంపించేశా ఇంకోసారి ఇలా చేస్తే ఒంగోలలతో పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది ఫస్ట్ టైం కాబట్టి ఒదిలేస్తున్నా అల్లూని పడక కాల్ కాల్ ఏంటి మీ చెల్లెలు ఏ ఏకానజీయ్ తెలుసనికు నాకు తెలియకపోవడం ఏంటి పెద్ది కాలేజీ పెద్దరాజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేశావా తెలిసే కావాలనే జాయిన్ చేశాను పెద్ద కాఫీ తాగుతాం నువ్వు ఉండమయా స్వామి ఇదిగో మురళి ఆ పెద్దరాజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెడుతున్నావు అసలు వాడు ఇప్పుడు ఎక్కడ తెలుసా నీకు జలర్ నేను ఎవరు తెలుసా పెత్తిరాజు పెత్తిరాజు చెవు పోకు పెత్తిరాజు అయితే ఏంట్రా నువ్వేమైనా పెద్ద పుడింగివా మిగతా ఖైదీలు మాదిరిగా అన్ని మూసుకొని ఈ డ్రెస్ వేసుకొని సెల్లో లో కూర్చో ఎగస్టాల్ చేసావో రెండు వేల కోట్ల ఆస్తి పరుణిరా ఇక్కడున్న రెండు వందల మంది ఖైదీల్లో ఆఫ్టర్ నువ్వు ఖైదీవిరా నాతో పెట్టుకున్న వాడేవాడు భూమి బతికిలేడు నాతో పెట్టుకున్న ఎవడు ఈ జైలు నుంచి బతికి బయట పడలేదురా నేను లోపల ఉంటాను ఏకంగా నువ్వే పైకల్తో చెప్తా ఏమైంది హానెస్ట్ ఆఫీసర్ కదా అప్పులు బాధపరించలేక ఆత్మహత్య చేస్తున్నాడు పాప కరెక్ట్ మీరు లోపలికి వచ్చిన మ్యాటర్ బయటకి లీక్ అయితే మొత్తం జైలు జైలు ఎంత మూకమ్ముడు ఆత్మహత్యలు జరుగుతాయి పెద్ద రాజు చెవి పొగు పెద్ద రాజు అమ్మ మలిక అమ్మ నా చెల్లి ఏమోనండి నేను వచ్చినప్పటికే లేదు లేదా అమ్మ నువ్వు చూసావా లేదండి బాబు నా చెల్లి డాన్స్ క్లాస్ దగ్గరికి తీసుకెళ్ళమంటే నేనే తీసుకెళ్లి వదిలిపెట్టి వస్తున్నాను బాబు డాన్స్ క్లాస్ ఎక్కడ ఏంట్రా అరే అంటే అన్న నువ్వు అనబోతు నన్ను ఎవడంటాడు ఈ రెడీమేడ్ షాపులు పెట్టిన దగ్గర నుంచి నా బిజినెస్ బాగా పడిపోయింది షాక్ లో ఉన్నాను బెడ్ ఎలాగూ లేదు కనీసం ఫుడ్ అయినా లేకుండా కొట్టుకుంటున్నానే అయితే నన్నేం చేయమంటావు నిశ్చితార్థం రోజు నీకు ఇచ్చిన ఉంగరం నాకు ఇచ్చేవే అమ్ముకుని అన్నం తింటాను ఎలా ఉంది చాలా రోజులు అయింది కదా బాగా వేడి చేసింది ఒక్కసారి చెప్పుదా కొడతాను మళ్ళీ ఉంగరం గింగరం అన్నావు ఏంట కిచెక్ నీ దగ్గర ఎలాగైనా ఆ ఉంగరాన్ని నేను కిచక్ చేస్తానే పోవే డఫా పోరా కుఫా ఏ అనార్కలి హౌ డు యు డు ఫైన్ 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 ఎక్కడికి బయలుదేరా కొత్త డ్రెస్ పర్చేస్ చేయడానికి షాపింగ్ వెళ్తున్నాను ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది ఆహా థాంక్యూ నో మెన్షన్ బై బై ఇక్కడ పడుండు

ఆడదాని వస్తువు కాదు చేసిన జీవితంలో బాగుపడలేదు కొంచెం ఓకే ఏంటయ్యా ఉంగరం కొట్టడం తప్పు కదా సిగ్గులేదా ఇచ్చే ఇవ్వడానికి ఉంగరం ఆయన దగ్గర ఉంటాయిగా పాపం నీ ఉంగరం ఎక్కడుందో తీసివ్వనా మీకు దండం పెడతాను సార్ ఇందాక నుంచి పిచ్చి కొట్టు కొడుతున్నారు అది ఎక్కడుందో తీసివ్వండి సార్

కొన్ని కొన్ని రహస్యాలు చెప్పకూడదు నీ ఉంగరం దొరికిందిగా ఓ సమయానికి వచ్చి దేవుడు లాంటి మనిషిని బాబు ఆగరా ఇంతకే ఆ ఉంగరం ఎక్కడ నుండి తీసి తీసులో ఏమిటి వాళ్ళ మంది బ్యాడ్ లక్ సిస్టర్ అవును నా జాకెట్లో ఉన్న ఉంగరూ అతని చేతిలోకి ఎలా వచ్చిందిరా నీకు తెలియకుండానే జరిగిందంటవా వదా నా జాకెట్లో ఉన్న ఉంగరూ అతని చేతిలోకి ఎలా వచ్చింది